ఆట మొదలు పెట్టిన బాబు ఇక జగన్కి చుక్కలేనా? విషయం ఏంటి అంటే ఇప్పుడు అసలు గేమ్ స్టార్ట్ అయింది. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. మరి ఈ క్రమంలో ఒక ఎమ్మెల్యేగా అయినా సరే ఆయన అసెంబ్లీకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ ఈయన మాత్రం నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని చెప్పేసి అంటాం, దానికి తగినట్టుగానే మరలా కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయటం, ఇది ఎక్కడా కూడా రాజ్యాంగంలో లేదు, పది పర్సెంట్ సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క వాదన. సరే, ఈ వాదనల గురించి మనం క్రొత్తగా చెప్పుకోనక్కర్లేదు. గతం నుంచి ఇట్లాంటివి జరుగుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అవన్నీ కూడా వేరే. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని, మరి అది అన్ని గర్వం అనుకుంటారో లేకపోతే మరి ఇంకా ఏ ఉద్దేశంతో మాట్లాడారో కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారి గురించి కానీ ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన మాటలు. ప్రజలకు కావాల్సిన ఏమైనా సరే డిస్కషన్లు జరిగినాయా అంటే దానికంటే కూడా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళ ఆ నాయకులకు సంబంధించిన అంశాలను తెరపైకి తీసుకురావడం, బాడీ షేమింగ్తో సహా ఇవన్నీ కూడా జరిగినాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ఆడపడుచులు సైతం వాళ్ళ పేర్లను బయటికి మాట్లాడుతూ వాళ్ళ గురించి అవమానకరంగా మాట్లాడుతూ ఎంత జుగుప్సాకరమైన కామెంట్స్ అవన్నీ కూడా దేవాలయం లాంటి అసెంబ్లీలో మాట్లాడటానికి వేదిక అది. సో ఇదంతా ప్రజలు గమనించారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ప్రతిపక్ష హోదా అంటే ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. కానీ ఇక్కడ వారిని అడగటమో లేకపోతే కోర్టుకు వెళుతానో ప్రతిపక్ష హోదా అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే చెప్పాలి. దాని తర్వాత ఏదైతే ఆ క్యాబినెట్కి సంబంధించిన అంశం కానీ నామినేటెడ్ పదవులు కానీ అదని ఇదని ఈ క్రమంలో raghuram krishnam raju గారు బాగా గుర్తుంచుకోవాల్సిన పేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో అదే పార్టీకి సంబంధించి ఎంపీగా గెలుపొందినటువంటి వ్యక్తి ట్రిపుల్ ఆర్ గారు. ఆయన ఏదైతే వాళ్ళ మధ్య విభేదాలు తలెత్తాయో అప్పటి నుంచి ఒక తెలుగుదేశం, ఒక జనసేన, ఒక ట్రిపుల్ ఆర్, అంటే ఆ పార్టీలు ఏ విధంగా పోరాడాయో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈయన కూడా అదే పంధాలో ఎక్కడా కూడా తగ్గకుండా గట్టిగానే పోరాడారు. పైగా రచ్చబండ అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టి ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారి పరిపాలన తీరుపైన ఆయన అనేక రకాల విమర్శలు కురిపిస్తూ ఉన్నారు. కాకపోతే ఆ ఐదు సంవత్సరాలు ఆయన్ని ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టనీయకుండా చేసింది వైసీపీ ప్రభుత్వం. అంతటితో ఆగారా? ఆయన జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే హైదరాబాద్లో అక్కడ కూడా వచ్చి పోలీసులు నోటీసులు ఏమి లేవు, హడావుడిగా ఆయన్ని తీసుకెళ్ళిపోయి పైగా అక్కడ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, బైపాస్ చేయించుకున్నాడు అనే కనికరం కూడా లేకుండా నాలుగు నెలల వ్యవధిలోనే ఆయన గుండెలపైన కూర్చుని పిడిగుద్దులు గుద్దారు అని చెప్పేసి ఆయనే చెప్పారు. సో ఆ విధంగా అంత ఇదిగా ఆ వ్యక్తిని శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టారు.
సో ఈ క్రమంలో ఆయన కూటమికి జై, ఎవరికి ఇచ్చినా పర్వాలేదు సీటు అన్నట్లుగా, అంటే ఏ పార్టీ వాళ్ళు జాయిన్ చేసుకుని సీటు ఇచ్చినా పర్వాలేదు అనుకుంటే, చివరికి ఆయన ఎంపీ అవుదాం అనుకుంటే ఉండి ఎమ్మెల్యేగా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం, గెలుపొందడం, ఇదంతా జరిగింది. ఇక దాని తర్వాత ఎపిసోడ్ ఏంటి, ఆయన స్పీకర్ కాబోతున్నారు అనే ఒక వార్త అయితే మాత్రం విపరీతంగా హల్చల్ చేసింది ఆ సమయంలో. రఘురామకృష్ణరాజు గారిని కావాలని స్పీకర్ని చేయబోతున్నారంటే ఇక ఆయన స్పీకర్ని చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు మంచి మాటగారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అఫ్కోర్స్ స్పీకర్గా ఉన్నప్పుడు కొంచెం హుందాగా ప్రవర్తిస్తారు, అది వేరే విషయం. కానీ ఆయనకి నమస్కారం పెట్టాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా స్పీకర్గా ఎవరున్నా కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా నమస్కారం పెట్టాలి, అది ప్రోటోకాల్. సో అటువంటి తరుణంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారికి నమస్కారం పెడతారా, సార్ సార్ అని సంబోధించి మాట్లాడతారా, లేదా అధ్యక్ష అనైనా సంబోధించి మాట్లాడాలి. సో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా అసెంబ్లీకి రారు అని అని చెప్పేసి అయితే అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. అయితే రఘురామకృష్ణరాజు గారికి మరి ఏ ఈక్వేషన్లో వేశారు కానీ ఆయనకైతే మాత్రం స్పీకర్ పదవి రాలా. సో ఈ క్రమంలో కొంత రిలాక్స్ అయ్యి ఉండొచ్చు వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. కానీ అసలు గేమ్ ఇప్పుడు మొదలైనట్లుగా అనిపిస్తూ ఉంది. ఏంటి అంటే డిప్యూటీ స్పీకర్గా ఉపశాసన సభాపతిగా రఘురామకృష్ణరాజు గారు నామినేషన్ దాఖలు చేశారు. ఇక ఖచ్చితంగా ఆయనే ఉపశాసన సభాపతిగా అవబోతున్నారు, ఎందుకంటే ఇంక వేరే ఎవరు కూడా నామినేషన్ వేయలే, ఇక ఏకగ్రీవంగా ఆయనే కాబోతున్నారు. సో ఇప్పుడు స్పీకర్ అయినా deputy speaker అయినా సరే ఆ చైర్లో కూర్చుంటారు. సో ఆ చైర్లో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ సీటుకి మరి గౌరవం ఇస్తారు. అటువంటి తరుణంలో ఇప్పుడు ఏం జరగబోతుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఇప్పుడు రావట్లా, ఇప్పుడు రెండో సమావేశాలు జరుగుతున్నాయి, ఆయన రావట్లా. మరి ఇప్పుడు దానికి తగినట్టుగా ఏదో పుండు మీద కారం చల్లినట్లుగా రఘురామకృష్ణరాజు గారు deputy speaker అనుకోండి, ఇక అసలు రా వస్తారా? బహుశా ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? లేవు. పోనీ ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలకు రావాలి అని అంటే సరే ప్రతిపక్ష హోదా ఇస్తున్నాము అని అని చెప్పేసి అని కనుక అంటే అప్పుడు ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు కమిట్ అయ్యారు కదా, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అప్పుడు నేను వస్తానని. సో ఇప్పుడు కూటమి ఆడే గేమ్ ఎలా ఉండబోతుంది? లేదు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అని వీళ్ళు కోరుకున్నట్లయితే అప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తారు ఒకవేళ అనుకుంటే, ఇస్తే అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సి ఉంటుంది. ఒకవేళ వీరందరూ కలిసి అక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాలేదనుకోండి, అది కూడా టీడీపీకే బెనిఫిట్ కదా. అదిగో ఆయనే అడిగాడు ప్రతిపక్ష హోదా కావాలని, కానీ మేము ఇచ్చాము, ఇచ్చినా కానీ ఆయన రావట్లేదు అని చెప్పడానికి కూడా ఆస్కారం ఉంటుంది. పైగా ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఏంటి అంటే ఆ సంభాషణ జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు గారికి మధ్య ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది అనేది ప్రజలందరూ చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో మరి వాటిని తప్పించుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రయత్నిస్తారా, లేదు ఎవరున్నా సరే నాకేంటి అనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా? అసలు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఖచ్చితంగా వచ్చి తీరుతాను, ఏదో మీరు ఇష్టం వచ్చినట్టుగా స్పెక్యులేషన్స్ క్రియేట్ చేస్తున్నారు కానీ నేను వస్తాను, నాకు ఇబ్బంది ఏమి లేదు, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అయినా సరే రావాలి, అదేదో ఇవాళే వచ్చేస్తాను అని చెప్పేసి ఆ కడపకు సంబంధించిన అంటే ఆయన నియోజకవర్గానికి పులివెందులకు సంబంధించిన సమస్యల గురించి ప్రస్తావిస్తూ, అఫ్ కోర్స్ ఆయన మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రంలో జరుగుతున్న ఏదైనా సరే తప్పు ఒప్పులు ఉంటే ప్రభుత్వం తరపున వాటిని నిలదీయవలసిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉన్నది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీ సమావేశాలకు వెళతారా, వెళితే రఘురామకృష్ణరాజు గారి ముందు ఎలా ఎదుర్కోబోతున్నారు అనేది చాలా ఆసక్తిగా ఉండబోతుంది. దాంతోపాటు ఇవి కాకుండా మరి ఆయన ఈ ఐదు సంవత్సరాలు అసెంబ్లీలో డొమ్మా కొట్టేసి ఇక మరలా ప్రజల్లోకి వెళ్తాను. గతంలో చూసాం కదా మనం, ఏదైతే రెండు వేల పదిహేడులో ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు చాలా పాదయాత్ర, లాంగ్ పాదయాత్ర చేశారు. మరి ఆ విధంగా మరలా ఇంకా నేను పాదయాత్రలు చేస్తానంటారా గతంలో లాగా? ఎందుకంటే అప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఎవరికి తెలీదు. ఎందుకంటే ప్రజలు బ్రహ్మాండంగా వచ్చేస్తున్నారు, ప్రతి గ్రామం వెళ్ళారు, ఆల్మోస్ట్ ఆల్ నియోజకవర్గాలు అన్నీ కవర్ చేశారు. గెలిచిన తర్వాతే కదా ఆయన వేరే సైడు వేరే వర్షం తెలిసింది. ఏ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉండగా ప్రజల మధ్య రాలేదే. అదేమిటి అంటే బ్యారిగేడ్లు, పరదాలు, అది సీఎంకి పెట్టే ప్రోటోకాల్ అంటున్నారు. మరి భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలకు ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు. మరి ఏ ఒక్క ముఖ్యమంత్రి ఇంతవరకు ఎప్పుడు కూడా అట్లా బ్యారిగేడ్లు పరదాలు పెట్టుకుని వెళ్ళేది లేదు. మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆ విధంగా వెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. మరి అటువంటి వ్యక్తి అంత ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయినప్పుడు ముఖ్యమంత్రిగా ఉండే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేని సమయంలో ఆయన ప్రజల్లోకి మరలా వెళ్ళే అవకాశం ఉందా? వెళితే ఏ విధంగా వెళతారు? మరి ప్రజల్లో మమేకమవగలరా? అయినా అసలు ప్రజలు ఆ విధంగా ఆహ్వానిస్తారా, ఆశీర్వదిస్తారా, అవకాశాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు పరిశీలించుకొని మరి ఏం చేస్తారు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు deputy speaker కాబోతున్నారు. మరి ఆ deputy speaker అయిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి, మరి దానికి వైసీపీ హాజరవుతుందా లేదా గైర్హాజరవుతుందా అనేది తెలియాలి అంటే మరి కొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆట మొదలుపెట్టిన బాబు మరి జగన్మోహన్ రెడ్డి గారికి చుక్కలేనా అన్న దానిపైన, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ deputy speaker ఇచ్చారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.